హాయ్ అండి, ఈరోజు నేను బేసన్ చారు చేసి చూపిస్తున్నాను. ఇది తొందరగానే అయిపోతుంది, 10 నిమిషాలలో రెడీ అవుతుంది. దానికి కావాల్సినవి చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల ముందు. స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి, ఒక ఆలు, 2-3 వంకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇంకా బెండకాయ ఉంటే బాగుంటుంది, బెండకాయ లేదు. కొత్తిమీర నేను ఉన్నాయి వేసినాను, వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. కొంచెం నూనెలో మగ్గించుకోవాలి. తగినంత సాల్టు, తగినంత కారము వేసేసుకొని మొత్తం ఉప్పు కారం అంతా వేసేసుకొని దానికి పట్టించుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది పోసేసుకోవాలి. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి, తక్కువ అంటే కొంచెమే చేసుకోండి. పోసేసి మూత పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరగనియాలి. మరగనిచ్చిన తర్వాత కొంచెం బేసన్ తీసుకోవాలి. బేసన్ తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు వేసేసుకొని వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ వేసి కలుపుకోవాలి, లేకపోతే డైరెక్ట్ అట్లనే పిండి వేసినామనుకో ఆ సాంబార్లో అంతా ముద్దలు ముద్దలుగా పిండి పిండి అట్లనే ఉంటుంది అన్నమాట. కొన్ని వాటర్ వేసి కలుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మసిలింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా బేసన్, అది ఇందులో పోసేసుకోవాలి. పులుసులో పోసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. మనము ఎక్కువ పిండి చిక్కగా అయిందనుకో కొన్ని వాటర్ వేసుకోండి. కొంచెం ధనియాల పౌడరు, చిక్కగా అవుతుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఏం కాదు. చూడండి, నాకు సరిపోయింది, ఇంత ఉండాలి. ఇది అన్నంలోకి ఇడ్లీలోకి తింటే బాగుంటుంది బేసన్ చారు. చూడండి, నేను చేసిన బేసన్ చారు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.